దృశ్యాల్లో మనం చూస్తున్నాము. సతీ సమేతంగా ఏపీ CM Chandrababu అన్నా క్యాంటీన్లో ఫుడ్ని సర్వ్ చేసి అలాగే అదే ఫుడ్ని టేస్ట్ చేస్తున్న తింటున్న దృశ్యాలను కూడా లైవ్లో మనం చూస్తున్నాము. 2014 నుంచి 19 వరకు ఈ అన్నా క్యాంటీన్లు నిర్విఘ్నంగా కొనసాగాయి. ఆ తర్వాత బ్రేక్ వచ్చిన విషయం మనకు తెలిసిందే. తిరిగి వాటిని పునరుద్ధరించారు. ఇవాళ గుడివాడలో, కృష్ణా జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్లను లాంఛనంగా తిరిగి ప్రారంభించి ఆయన ఫుడ్ని సర్వ్ చేసి అక్కడున్న అన్ని వసతుల్ని పరిశీలించి ఆ తర్వాత సతీ సమేతంగా వచ్చి అదే ఫుడ్ని టేస్ట్ చేస్తున్న దృశ్యాలు. 2014లో కూడా అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేసినప్పుడు ఇలానే ఆయన అక్కడ ఫుడ్ని టేస్ట్ చేశారు. ఇవాళ కూడా అన్నం, పప్పు, సాంబారు, కూర అన్నీ వేసుకుని ఆయన సతీ సమేతంగా ఫుడ్ని టేస్ట్ చేస్తున్న విజువల్స్ని చూస్తున్నాము. స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, స్థానిక ఎంపీ బాలశౌరి కూడా అక్కడ మనకి విజువల్స్లో కనిపిస్తున్నారు. అలాగే మరికొంతమంది కుటుంబ సభ్యులు, ఇతర కార్యకర్తలు, ఇతర ముఖ్య నాయకులు, అధికారులు వీళ్ళందరూ అక్కడ మనకి కనిపిస్తున్నారు. సో వాళ్ళందరి సమక్షంలో ఒక బఫే భోజనం లాగా ఆ ప్లేట్లో తీసుకొచ్చి ఆయన తింటున్న దృశ్యాన్ని పక్కనే ఎంపీ బాలశౌరి, జనసేన ఎంపీ, స్థానిక ఎంపీ బందరు ఎంపీ బాలశౌరి కూడా అన్నా క్యాంటీన్ ఫుడ్ని ప్లేట్ తీసుకొచ్చి అక్కడ నుంచున్న దృశ్యాలను చూస్తున్నాము. సో కార్యకర్తల కోలాహలం, ఒక పండుగ వాతావరణం మధ్య అన్నా క్యాంటీన్లను ప్రారంభించి మధ్యాహ్న భోజనంతో ఈ క్యాంటీన్లు ప్రారంభించారు ఏపీ సీఎం. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏదో నామమాత్రంగా కాకుండా ఆయన పూర్తి స్థాయిలో భోజనం చేస్తున్న దృశ్యాలని చూస్తున్నాము. సతీ సమేతంగా వచ్చి అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ఇవాళ ఈ రీఓపెనింగ్ కార్యక్రమాన్ని ఇది రెజ్యూమ్ చేశారు. ఇది కొత్తగా ప్రారంభించింది కాదు, ఆల్రెడీ ఉన్న క్యాంటీన్లే మళ్ళీ పునరుద్ధరించి స్టార్ట్ చేస్తున్నారు. రేపు మిగిలిన 99 అంటే మొత్తంగా 203లో 100 క్యాంటీన్లను ఏకకాలంలో ఫస్ట్ టైం ప్రారంభించాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. నిజానికి ముందు 203 క్యాంటీన్లు ఒకసారి ప్రారంభించాలి అనుకున్నారు, కానీ కొన్ని కారణాంతరాల వల్ల ముందు 100 క్యాంటీన్లను పునరుద్ధరించారు. ఆ 100 క్యాంటీన్లకు గాను ఇవాళ మొదటి క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో లాంఛనంగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించి అక్కడ ఫుడ్ని టేస్ట్ చేస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. రేపు మిగిలిన 99 అన్నా క్యాంటీన్లలో ఆయా ప్రాంతాల్లో, ఆయా నియోజకవర్గాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు, కూటమికి సంబంధించిన నేతలంతా కూడా, కార్యకర్తలు, వాళ్ళందరి సమక్షంలో మిగిలిన 99 అంటే ఓవరాల్గా 100 క్యాంటీన్లను ఇవాళ రేపట్లో ప్రారంభిస్తారు. ఆ తర్వాత రెండవ విడతలో మరికొన్ని క్యాంటీన్లు, మూడవ విడతలో మరికొన్ని క్యాంటీన్లు, ఓవరాల్గా 203 క్యాంటీన్లలో తిరిగి ప్రారంభం కాబోతున్నాయి.
సోలార్ కనెక్షన్ ఎంత, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు సార్. ఓన్లీ BS4 BS6 వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ BS4 వరకు నేర్చుకున్నాము. BS6 వచ్చేపటికి 2020లో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మీ BS4 వరకు నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడివాడలో? రాలే ఇంకా.
సార్ మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. వలసకి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తాం సార్, అన్ని పనులు చేస్తాం, కూలి పనికి వచ్చాం సార్. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. 70 కుటుంబాలు వచ్చాం సార్. 110 మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఈ 100 అన్న క్యాంటీన్లు 1000గా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం. స్టాలిన్ ఉన్న దాని నుంచి తగ్గింది సార్.
తగ్గించారా?
తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్న క్యాంటీన్స్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు సార్. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా. ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాం సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి 400 వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
20 రోజులు.
20 రోజులు ఉంటుంది. రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు చేసి మీరు డెలివరీ చేస్తారు.
డెలివరీ. అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడుతుంటే 5 రూపాయలు క్యాంటీన్ వలన ఆకలి తీరుతుంది.
మాది గుడ్డవలేరు మండలం సార్. గుడ్డవలేరు మండలం. నేను daily labour sir, rod building పని చేస్తాను. ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ 10 మంది కూలీలను తీసుకెళ్తూ ఉంటాం సార్.
ఏం పని చేస్తారు?
Rod building
carpentry.
Daily పొద్దున పూట, మధ్యాహ్నం పూట భోజనానికి వస్తాం సార్. రోజుకి వచ్చిన వాళ్ళకి 100 150 అవుతుంది సార్. మాకు అన్న క్యాంటీన్ వల్ల 5 రూపాయలకి టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం పూట 5 రూపాయలకి భోజనం దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు కనీసం కరోనా టైంలో కానీ పనులు లేని టైంలో కానీ కనీసం కడుపు నిండా కూడి తినడానికి ధర లేదు. ఈ అన్న క్యాంటీన్ వల్ల పేదవాడు ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్స్ చాలా సంతోషపడుతున్నాం సార్ అన్న క్యాంటీన్ వల్ల.
యా, అదేమా,
ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
Thank you. మీరేం చేస్తారమ్మా?
శ్రీనివాసరావు అండి. నా పేరు పిడుగు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీనండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, పొట్టకూటికి ఏ పనున్నా చేస్తాను.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడలో
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ అంతా?
ఉదయం ఆర్కే కాంప్లెక్స్ దగ్గర ఉంటాం సార్. మాకు ఒకరోజు.